హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning vlog అండి. చిన్న చేపల అబ్బాయి అయితే వచ్చాడు.
చేపలు, చిన్న చేపలు కావాలి మేడం. పక్క పడదు.
ఇక్కడ ఉండు.
ఆ బెత్తులు లక్ష్మి, చిన్న చేపలు. సర్లేమ్మా.
ఏంటి ఏంటి అంత బాగా వద్దులే అంటుంది. ఒక అర కేజీ, ఇంకో అర కేజీ వద్దు, అర కేజీ చాలు.
కాదండి, కేజీ. ఇంకో ఆమె అడిగింది నాలుగు కదా ఇక్కడ
నాకనే పిలిచింది, మరి తీసుకుంటే తెలియదు. ఒక మాట అడుగుతాలే.
కవర్ కవర్లు
తుయ్యండి ముందు. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ చిన్న చేపలు అయితే ఎప్పుడూ రావు, ఎప్పుడన్నా ఒకసారి వస్తాయి. ఈ చేపల కూర అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది.
పోయినా వద్దా?
తుయ్యి మామూలుగా వేసేస్తావు ఏంటి? ఎత్తే వేసేయి, కవర్లు వేసేయచ్చుగా, తోకం కవర్లు వేసేయి.
పట్టు.
ఇంకా చిన్న చేపలు అయితే తీసుకున్నా అండి. ఇవి వచ్చేసి ముందే తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ అంటండి కేజీ వచ్చేసి. వంద రూపాయలు ఇచ్చేసి ఇక ఈ ఒక కవర్ అయితే తీసుకున్నాను. సరే పద్దాకా రావు కదా అని చెప్పేసి మళ్ళీ ఇంకో యాభై రూపాయలు మళ్ళీ తీసుకున్నాను. అంటే మొత్తం కేజీన్నరకి తీసుకున్నాను అండి. మాకు దొరకటం చాలా కష్టం. మా అత్తగారుల ఊర్లో అయితే బాగా దొరుకుతాయి ఈ బెత్తులు అంటారు, ఇంకా చేతిపక్కిలు అంటారు. ఈ చిన్న చేపలు అయితే ఇంకా మాకైతే చాలా తక్కువ అండి. వచ్చినాయి కదా అని చెప్పేసి నేనైతే కేజీన్నరకి తీసుకున్నాను. ఇంక ఇవైతే గిన్నెలో వేసా కదా, ఇంకా మట్టి దాకా అయితే వాడితే మట్టి చట్టి బాగుంటుంది. చేపలు చేయటానికి ఇదివరకు పూర్వకాలంలో మట్టి చట్టిలోనే చేసేవాళ్ళండి. చాలా తొందరగా కూడా పులిసిపోయిద్ది. ఇంకా టైం అయితే అయిపోతుంది కదా, ఇంకా చేపలు చేసే టైం లేదు. చేపలు అయితే తీసుకుని అట్ట పెట్టేశాను. ఇంకా బాక్స్లోకి అయితే వంకాయ ఇంకా పచ్చెనపప్పు కూర అయితే వండుదామని చెప్పేసి వంకాయలు కోసానండి. ఇట్లా కోసి పెట్టుకున్నాను. బాక్స్ అయితే కట్టాలి కదా, ఇంకా మనం చేపలు చేసి కూర వండి బాక్స్ కట్టే అంత టైం అయితే లేదు. ఇక అందుకని చెప్పేసి మార్నింగ్ టైం అని చెప్పేసి వంకాయ ముక్కలు వేసేసాను పొయ్యి మీద కూరకి. ఇంకా పచ్చెనపప్పు కూడా పక్కన పొయ్యి మీద అయితే ఉడుకుతుంది. కొంచెం మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇంకా పొడి మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నామంటే ఈ పచ్చెనపప్పు వంకాయ కూర చాలా బాగుంటుంది. రైస్ అయితే అయిపోయిందండి. బాక్స్ అయితే పెడుతున్నాను. తొలిగా అయితే నాలుగు మెతుకులు తీసి నిండుకుండవి నాలుగు మెతుకులు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాతే మనం ఎవరికైనా పెట్టాలంటే పెట్టాలండి. నిండుగా ఉన్న అన్నం మట్టుకి మనం తినకూడదు, కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలి. అంటే అది దేవుడికైనా చెందిద్ది, లేకపోతే పెద్దలకైనా పెట్టినట్టు అలా తీసి పెడితే.
ఎంతో కాదులేండి, ఒక నాలుగైదు మెతుకులు అట్లా తీసి మనం పక్కన పెట్టుకొని మనం అయితే పెట్టుకోవచ్చు. ఇంకా బాక్సుల్లో అయితే పండు వాళ్ళ డాడీకి పండుకి బాక్స్ అయితే కట్టేస్తున్నా కదా, రైస్ అయితే పెట్టేశాను. ఇదిగోండి కూర అయితే అయిపోయింది. ఇక ఇట్లయితే ఉందండి. ఒకసారి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసేసి బాక్సుల్లో అయితే పెట్టుకోవటం. కూర పండు బాక్సులో అయితే వేస్తున్నాను. ఇదంతా పని చేస్తున్నా కానీ ఇంకా కళ్ళల్లో ఆ చిన్న చేపలే మెదులుతున్నాయండి. ఎందుకు అనుకున్నారు, చాలా టైం పట్టేటట్టుగా ఉంది. తీసుకోవటానికి కేజీన్నర తీసుకున్నా కానీ ఎంత టైం పట్టిద్దో ఏదో అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ఇక బాక్స్ అయితే పెట్టేశా కదా. ఇక పండు వాళ్ళ డాడీకి సబ్జా గింజలు అయితే సీసాలో వేసి అలా ఇస్తా అండి. ఒక చిన్న స్పూన్ సబ్జా గింజలు సీసాలో వేసేసి కొంచెం వాటర్ అయితే పోసామంటే తను మధ్యాహ్నం పూట మూడు నాలుగింటికి ఆ టైంలో అయితే తాగుతారు. బెల్లం కూడా ఒక సపరేట్గా ఒక బాక్స్లో అయితే పెట్టుకెళ్తారండి. ఇంకా బెల్లం కలుపుకొని తాగుతారనమాట. ఇట్లా అయితే ఉంటాయండి వాటర్ అయితే. ఇంకా సబ్జా గింజల వాటర్. ఇక్కడ వచ్చేసి ఈ బాస్కెట్ చూసారు కదండి, క్యారేజీ సంచి. ఇదైతే మేము మెట్రోలో తీసుకున్నాం. పండుగ అయితే బాగా నచ్చి తీసుకున్నాడు. దీనికైతే జేబు కూడా వచ్చింది లోపల పక్కన. ఇంకా బ్యాగ్ అయితే ఇలా ఉంది, నూట నలభై రూపాయలు పడిందండి ఈ బ్యాగ్ వచ్చేసేసి. బాక్స్ కట్టేశాను. ఇంకా వాటర్ బాటిల్ పెట్టేసి నాప్కిన్ అయితే పెట్టేస్తే అయిపోయిద్ది. పండు అయితే స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా చేపలు అయితే చేస్తున్నాను. ఇక నేనైతే చేపలు చేయటానికి మట్టి దాకలు అయితే రుద్దుతున్నా అండి. ఒకసారి అయితే చేస్తాను, ఇంకా రెండోసారి అయితే చేస్తున్నా అండి. కొంచెం కళ్ళు ఉప్పు వేసుకొని మట్టి దాకేసి ఆ చేపలు రుద్దామంటే మనకి పులుసు అనేది చక్కగా ఊడొచ్చేద్ది. చూడండి, ముందుగా అయితే ఇవైతే రుద్దేశానమాట. బాగా తెల్లగా అయితే వచ్చేసినాయి. ఇవి రెండోసారి. ఇంక ఇవైతే చేసుకుంటున్నామంటే తలకాయలు తోక అయితే కోసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇలా రుద్దుతున్నా అండి. చూడండి, ఇలా సట్టికేసి రుద్దితే మనకి పులుసు అనేది చాలా ఈజీగా అయితే వచ్చేద్ది. చూసారా, పులుసు అయితే అలా అయితే వచ్చేస్తుంది. మనం ఇలా కనుక రెండు మూడు తడవలు అట్లా రుద్దుకున్నామంటే మనకి కొంచెం కూడా ఉండదండి చేప మీద పులుసు. చూడండి, ఇలా అయితే ఊడొచ్చేద్ది అన్నమాట. తర్వాత రెండు మూడు సార్లు కడిగేసుకొని ఇంకా తలకాయ తోక అవి కట్ చేసుకోవటమేను. ఇట్లా వాటర్ పోసుకొని కడుక్కోవాలి. కడిగేసి మళ్ళీ ఇంకోసారి మళ్ళీ కొంచెం ఉప్పేసి రుద్దుకున్నామంటే మొత్తం ఇంకా పులుసు అంతా పోయిద్ది. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు మట్టి దాకులు ఉపయోగించి చేపల క్లీనింగ్ అయితే చేసేవాళ్ళండి. చాలా చక్కగా అయితే పోయింది పులుసు అయితే నాకు. ఇంక ఇప్పుడు వీటికైతే తలకాయ తోక ఇంకా లోపల వేస్ట్ ఉంటుంది కదండి, పొట్టలో వేస్ట్ అదంతా తీసేసుకోవాలి. ఇదే పెద్ద ప్రాసెస్ అయిన పని అండి. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసేసుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు వేసుకొని మనం చేపలు అయితే చేసుకోవాలి. తలకాయ తోక ఇంకా లోపల పొట్టలో వేస్ట్ అటు తీసేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇలా అయితే తలకాయ కోసేసుకొని తోక కూడా కోసేసుకోవాలి. తర్వాత పొట్ట కోసేసుకొని వేస్ట్ అయితే తీసేసుకొని ఇంకా ఉప్పు వేసి నీళ్ళల్లో వేసుకున్నామంటే చేప అయితే మెత్తపడదనమాట.
ఇదే విధంగా మొత్తం నేను కేజీన్నర చేపలు చేయటానికి నాకు రెండు గంటల సేపు పట్టిందండి. అంత టైం అయితే తీసుకున్నదనమాట. ఇంకా మొత్తం అయితే చేప తలకాయలు అవి కోసేసాను, క్లీన్ చేసాను కదా. ఒక ఆరేడు సార్లు అయితే మనం శుభ్రంగా కడిగేసుకోవాలండి. మళ్ళీ ఉప్పేసి ఒకసారి రుద్దుకొని కడిగేసుకున్నామంటే ఇట్లా అయితే వస్తాయి చూడండి. నాకైతే టూ అవర్స్ పట్టింది. ఇట్లా అయితే వచ్చినాయి తెల్లగా. ఇంకా ఈ చేపలు చేయటానికి నాకు చాలా టైం పట్టింది, నాకు నీరసం కూడా వచ్చిందండి. కానీ చేపలు తినాలనే ఇంట్రెస్ట్తో ఇక నాకైతే ఓపిక తెచ్చుకొని ఇంకా చేయటం అయితే అయ్యింది. ఇంకా కూరకు కావాల్సిన చింతపండు, అల్లం వెల్లిపాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవన్నీ కోసి పెట్టేసుకున్నాను. బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ అయితే కాగాలండి. మనం ఏ కూర వేసుకున్నా సరే ఆయిల్ కాగాక మనం అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకున్నాం కదా, అదైతే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఫ్రై అయిన తర్వాత మనం చేప ముక్కలు అయితే వేసుకోవాలండి. శుభ్రం చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, బెత్తుళ్ళు అంటారు, నెత్తళ్ళు అంటారు, చిన్న చేపలు అంటారు. ఈ చేపలు అయితే వేసుకొని పసుపు అయితే వేసుకోవాలి. పసుపు కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. సాల్ట్ ఉన్నా పర్వాలేదు, వేసుకొని తర్వాత సరిపడా కారం అయితే వేసుకోవాలి కూరకు సరిపడా. నేనైతే ఈ కూరని పులుసు అయితే పెడుతున్నానండి. ఈ చేపలని చిన్న చేపల పులుసులాగా, అంటే అంటి గురిలాగా చేస్తారు పులుసునే, అట్లయితే చేస్తున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసా కదా, మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. పెట్టు ఇట్లా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడే అండి కలిపే ఛాన్స్, తర్వాత అయితే మనకి గరిటె పెట్టి కలుపుకునే అవకాశం అయితే ఉండదు. ఇక చేపల నుంచి కొంచెం వాటర్ అయితే వచ్చిద్ది. ఆ వాటర్ ఎగిరే వరకు కూడా ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించిన తర్వాత చింతపండు పులుసు అయితే నేను తీసుకున్నాను. చింతపండు గుజ్జు అయితే ఇట్లా వేసేసుకోవటమేను. ఈ పులుసు చింతపండు పులుసు అయితే వేసుకొని గరిటెతో కొంచెం అలాగా తిప్పుకోవాలండి. మనం గబగబా తిప్పామంటే మళ్ళీ అవి పప్పు అయిపోద్ది అనమాట. మూత పెట్టుకుంటే ఈలోపు మగ్గుతూ ఉంటుంది. కొత్తిమీర అయితే శుభ్రం చేసుకుందాము. రాత్రే తీసుకొచ్చారండి కొత్తిమీర కట్ట అయితే. దీన్ని అయితే కొంచెం తీసుకొని కూరలో అయితే వేసుకుందాం. కొత్తిమీర క్లీన్ చేద్దాం ఇప్పుడు. ఇదివరకు రోజుల్లో అయితే రెండు మూడు తడవలు మా అమ్మ చేసి పెట్టిందండి చేపలు అనేది. తర్వాత నిదానంగా నేనే అలవాటు చేసుకున్నాను. ఎలాంటి చేప అయినా సరే చేసే చేసేస్తాను కూడా. పెద్ద పెద్ద సైజు చేప అయినా చిన్న చేపలైనా చేసేస్తా అండి, అలవాటు అయిపోయింది. ఇక్కడైతే కొత్తిమీర అయితే మనం శుభ్రం చేసుకున్నాం కదా, ఈ కొత్తిమీర అయితే ముక్కలు చేసేసి కూరలో అయితే వేసుకోవాలండి. ఇంకా కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దాం. పులుసు అయితే వేసేసాం కదా, చింతపండు పులుసు. ఇంకా వేసిన దగ్గర నుంచి మనం ఇలా కుదించుకోవాలండి. మనం చేపల పులుసు చేసేటప్పుడు పెద్ద చేపలైనా చిన్న చేపలైనా ఇదే విధంగా కుదించుకోవాలి. గెరిటె అయితే అస్సలు పెట్టకూడదు. ఇంకా అందులోనూ చిన్న చేపలు కదండి, చిన్న చేపలు అయితే అసలు మనం పులుసు వేసాక గరిటె అయితే పెట్టద్దు. మనం అలా కుదించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొత్తిమీర అయితే శుభ్రం చేసుకున్నాను అండి. వాటర్లో రెండు మూడు చొరవలు గుంజేసుకొని తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఉల్లిబొందు ఉంటే బాగుండేదండి, ఉల్లిబొందు అయితే లేదు. అది ఉంటే చేపల కూర ఇంకా టేస్ట్ అయితే వచ్చింది. ఇంకా చూడండి పులుసు అయితే ఉడుకుతుంది. చిన్న చేపల పులుసు అయితే చాలా కలర్ఫుల్గా అయితే ఉంది కదండి. మనకి నాన్ వెజ్లో కారం, ఉప్పు, ఇంకా పులుసు, ఇంకా నూనె కూడా సరిపడా ఉంటేనే కూర అయితే టేస్ట్ ఉంటుందండి చేపల పులుసు. నాన్ వెజ్ దేనికైనా సరే ఆయిల్, ఉప్పు, కారంతోనే ఉందండి. మసాలాలు అన్నీ సరిపడా ఉంటే కూర అయితే సూపర్ ఉంటుంది. ఇంకా కొత్తిమీర అయితే వేసుకున్న ఒకసారి కలుపుకోవాలి. కలుపుకోవాలంటే ఇగో ఇలా కలుపుకోవటమే అండి చేపల కూర అయితే. మూత పెట్టేసుకుని రెండు నిమిషాలు ఆగాక కొంచెం పొడి మసాలా అయితే వేసుకోవాలి. ఇదిగోండి పొడి మసాలా అయితే కొంచెం దించే ముందు ఒక రెండు నిమిషాల్లో స్టవ్ కట్టేస్తాం అనంగా, స్టవ్ ఆఫ్ చేస్తాం అనగా పొడి మసాలా వేసుకొని ఒకసారి ఇట్లా కుదించుకొని దించుకోవటమే అండి. పొడి మసాలా వేసాక రెండు నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి కూర అయితే అయిపోయింది, ఇట్లా అయితే ఉంది ఫైనల్లీ. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. కూర నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా అయితే వచ్చింది కూర. బాయ్ అండి, బాయ్.